నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం రోజున దేశవ్యాప్తంగా ఐదు వందల జిల్లాలలో రైతు సంఘాలతో పాటు యాభై మంది సమీకృతమై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కలెక్టర్ల ద్వారా హెచ్చరిక జారీ జరుగుతుందని రాష్ట్ర రైతు సంఘ ప్రధాన కార్యదర్శి కె వీరారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో జరిగిన రైతు సంఘ సమావేశంలో పాల్గొన్నారు. ఆయన పలు విషయాలను తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరిగే మహాధర్నా ద్వారా భవిష్యత్ పరిణామాల గురించి ముందస్తు హెచ్చరిక జారీ చేస్తున్నామన్నారు. రైతును విస్మరించిన ప్రభుత్వాలకు చరిత్రలో బతికి బట్టకట్టిన దాఖలాలు లేవని, మోదీ అదే విధానాలతో మరొక చరిత్రకు సిద్ధమవుతున్నారని తెలిపారు. మోదీ ప్రధాని అయిన దగ్గర నుంచి చరిత్రలు చించేస్తే చిరుగుతాయని, చెరిపేస్తే చెరుగుతాయని పగలు పగటి కలలు కంటున్నాడని, రైతు చరిత్ర చెరిపేస్తేనే చించేస్తేనో చెరిగేది కాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైతు సంఘ అధ్యక్షులు చుండూరి రంగారావు, సిపిఎం నాయకులు ఎస్డి రఫీ, మండల నాయకులు దేవేండ్ల శ్రీనివాస్, కంచర్ల కృష్ణాగౌడ్, చెన్నయ్య, తిరుపతయ్యలతో పాటు గ్రామాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలని ఉపసంహరించుకోవాలని చెప్పి నిరసన కార్యక్రమాలకి ఐదు వందల యాభై పైగా ఉన్నటువంటి కేంద్ర రైతు కూలీ కార్మిక సంఘాల ఐక్య సంఘటన పిలుపునివ్వటం జరిగింది. అయితే ఏదైతే స్వామినాథన్ కమిటీ సిఫారసులను అమలు చేయటంతో పాటుగా కార్మికులు అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కాలరాస్తూ నాలుగు కోట్లుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాన్ని ఉపసంహరించుకోవాలని కోరుతా ఉంది. అదేవిధంగా వ్యవసాయ కార్మికులు పని లేనటువంటి కాలంలో పని కల్పించటానికి ఉపాధి హామీ పథకాన్ని తీసుకురావటం జరిగింది. దాన్ని రెండు వందల రోజులకి తీసుకురావటంతో పాటుగా రోజువారీ కూలీ ఆరు వందల రూపాయలు వచ్చేటట్టుగా చేయాలనేది కూడా ఈ డిమాండ్లో ప్రధానమైనటువంటి డిమాండ్. ఇవాళ ఉపాధి హామీ పథకంలో వ్యవసాయ కార్మికులే కాకుండా పేద రైతు కుటుంబాలు కూడా దానివల్ల జీవన భృతి పొందుతున్నటువంటి పరిస్థితి గ్రామీణ ప్రాంతంలో ఉంది. వీటితో పాటుగా కౌలు రైతులకు కూడా అనేక చట్టాలు ఉన్నాయి. అదేవిధంగా భూసేకరణ చట్టం రెండు వేల పదమూడును కూడా పకడ్బందీగా అమలు చేయాలని, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు పంటల నష్టపరిహారం కూడా సక్రమంగా ఇవ్వాలనేది ఒకటి. మన జిల్లాకి వచ్చేటప్పటికి మన వెలుగొండ ప్రాజెక్టు, పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు అనేది మూడు జిల్లాల పరిధిలో వెనుకబడినటువంటి ప్రాంతాల ప్రజల తాగు సాగునీటి అవసరాలు తీర్చేటువంటి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుని సత్వరమే పూర్తి చేయాలి. ఏదైతే ఇప్పటికీ గ్రామాలలో ఉన్నటువంటి రీహాబిటేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళందరికి కూడా రీహాబిటేషన్ ఏర్పాటు చేసి ఆ గ్రామాలన్నీ కూడా ఖాళీ చేసి దాంతో వాళ్ళందరినీ కూడా పునరావాసం కల్పించడంతో పాటుగా ప్రాజెక్టుని సత్వరం పూర్తి చేయాలి. అదేవిధంగా మన ప్రాంత ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛైనటువంటి టీ ఫైవ్ ఛానల్ను కూడా దాంట్లో ఈ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పరిధిలోకి తీసుకురావటం ద్వారా ఈ ప్రాంతంలో అనేక వేల మందికి ఉపయోగపడుతుంది. దాంతో పాటుగా మనందరికీ తెలుసు, అనేక పోరాటాలు చేశాం మన జిల్లాలో. ఆసియాలోనే రెండవ అతిపెద్ద కర్మాగారమైనటువంటి పాలపొడి ఫ్యాక్టరీని మూసేసింది, పాల కేంద్రాన్ని మూసేసింది.
లోపలికి రండి.
ఇవాళ ప్రైవేటు డైరీల దయా దాక్షిణ్యం మీద ఈ పాల సేకరణ అనేది జరుగుతూ ఉంది.
మిగతా
గిట్టుబాటు ధరలు కూడా ఇవ్వటం లేదు.
ఎర్రగొండపాలెంలో ఉంటాం.
అందువల్ల పాల కేంద్రాన్ని ఒంగోలులో ఉన్నటువంటి పాల కేంద్రాన్ని సహకార రంగంలో ప్రారంభించాలని చెప్పి ఈ నూతన ప్రభుత్వానికి మనం రైతు సంఘంగా అనేక సార్లు విజ్ఞప్తి చేశాం. దాన్ని ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి ఈ ఏదైతే ఒంగోలులో ఉన్నటువంటి పాల కేంద్రాన్ని పునఃప్రారంభించాలి, పాల పొడి ఫ్యాక్టరీని కూడా తెరవాలని చెప్పేసి మనం రేపు ఇరవై ఆరవ తేదీన జరిగేటువంటి కార్యక్రమంలో ఇది కూడా ప్రధాన అంశంగా తీసుకొని పనిచేస్తా ఉన్నాం.